మాజీ మంత్రి కోటగిరి విద్యాధరరావు జయంతిని పురస్కరించుకుని సుభాష్ గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో భీమవరం రూరల్ మండలం డేగాపురంలోని గోశాల నందు గోవులకు దాన అందించే కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా కోటగిరి విద్యాధరరావు చిత్రపటానికి సుభాష్ గాంధీ ఫౌండేషన్ అధ్యక్షులు వేమిరెడ్డి హరికృష్ణ పూలమాలలు వేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కోటగిరి విద్యాధరరావు అత్యంత సన్నిహితులని, ఆయన పలుమార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా పదవులు నిర్వహించి జిల్లాను అభివృద్ధి పథంలో తీసుకెళ్లారని, ముక్కుసూటిగా వ్యవహరించే ఆయన వ్యవహార శైలి ఆయన గతించి పది సంవత్సరాలైనప్పటికీ కూడా ప్రజలలో గుర్తుండిపోయారని, ప్రతి ఏటా ఆయన జయంతి సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నామని తెలిపారు.
దివంగత కోటగిరి విద్యాధరరావు గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు సుభాష్ గాంధీ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మరి వేమిరెడ్డి హరికృష్ణ గారు, అలాగే బాజిం కృష్ణారావు గారు, బుసార సాయి గారు వీళ్ళంతా కూడా ఈరోజు ఆయన్ని స్మరించుకుంటూ భీమవరం రూరల్ మండలం డేగాపురంలో ఉన్నటువంటి మరి ఇక్కడ గోశాలలో మరి గోసేవ చేసుకునేటువంటి అవకాశం కల్పించడం జరిగింది. ముఖ్యంగా మరి ఎంతో నిర్మోహమాటంగా హోందాగా వ్యవహరించినటువంటి మరి అనేక పర్యాయాలు ఎమ్మెల్యేగా, మంత్రిగా చేసి జిల్లాకు అనేకమైన సేవలు అందించారు. మరి ఆయన గతించి పది సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా ప్రజల హృదయాల్లో సుస్థిరంగా నిలిచిపోవడం జరిగింది. ఆయన పేరిట మరి సుభాష్ గాంధీ ఫౌండేషన్ ప్రతి సంవత్సరం కూడా మరి పేదలకు సేవా కార్యక్రమాలతో ఆయన జ ఈ జయంతులు కానీ వర్ధంతులు కానీ చేయడం జరుగుతుంది. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా మరి ఇక్కడ గోశాలలో ఈ గోవులకు సేవ చేసేటువంటి మరి భగవత్ స్వరూపమైనటువంటి మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఈ గోమాత మనకి ఆరాధ్య దైవం. అటువంటి గోవులకి సేవ చేసుకున్నటువంటి కార్యక్రమంలో మాకు అవకాశం కల్పించేందుకు సుభాష్ గాంధీ ఫౌండేషన్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వారికి ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఈ గోశాలలో మరి చక్కని వాతావరణంలో ఈ గోవులకి ఏదైతే వృద్ధాప్యానికి చివరి దశలో ఉన్నటువంటి అన్నీ కూడా గోవులను వారు చేర్చుకుని వారికి చక్కగా పోషణాకారం అనేది చేసి ఎంత వ్యయంతో కూడినటువంటి శ్రమతో కూడినటువంటి కార్యక్రమం ఇది. అటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి గంగారాం గారిని సుభాష్ గాంధీ ఫౌండేషన్ తరఫున వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
మాకు అత్యంత ఆప్తులు, మాకు మా హృదయానికి ఎంత దగ్గరైన వ్యక్తి స్వర్గీయ శ్రీ కోటగిరి విద్యాధరరావు గారి డెబ్బై తొమ్మిదవ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు మేము ఇక్కడ గోశాలలో నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఆయన మాతో భౌతికంగా లేకపోయినా ఎప్పటికీ మాతో మానసికంగా ఆయన ఎప్పుడూ కూడా మాకు మా హృదయాల్లో చిరస్థాయిగా ఉండిపోతారు. ఎప్పుడూ ప్రజల మనిషిగానే ఉంటూ ఎప్పుడూ ప్రజల సమస్యలతోనే జీవిస్తూ ప్రజల కోసమే ఆఖరికి ఆయన జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ప్రతి సంవత్సరం మేము చేస్తూ ఉంటాం. ఈరోజు ఇక్కడ ఈ గోశాలలో గంగారావు గారు ఎప్పటి నుంచో ఎంతో ఆయన శ్రమకు వచ్చి ఆయన ఇంత పెద్ద గోశాలను ఆయన ఒక్కలే వ్యక్తిగతంగా నడిపిస్తూ కష్ట సుఖాలని అన్నిటిని ఆయన.